హలో అండి, నమస్తే. Welcome to my channel renutho kasepu. ఎప్పుడైనా ఓపిక లేనప్పుడో లేదా బద్ధకంగా ఉన్నప్పుడో ఒక్క కూర, అది కూడా ఐదు నిమిషాల్లో అయిపోయేది, అది కూడా కడుపు నిండా తినేలా రుచిగా ఉండేది కావాలి అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు చేసుకునేదే ఈ మెంతి మజ్జిగ పులుసు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒంటికి చలవ కూడా చేస్తుంది, చాలా హెల్తీ కూడా. ఎంత రుచిగా ఉంటుందంటే అన్నం మొత్తం దీంతోటే తినేయచ్చు, అంత బాగుంటుంది. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా మెంతికూరని ఒలిచి పక్కన పెట్టుకోవాలి. రెండు గుప్పుళ్ళు అయితే సరిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం పచ్చిమిర్చిని వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పెరుగుని చిలుక్కొని ఇలా చిక్కటి మజ్జిగ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ మజ్జిగలో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి పేస్ట్, అది వేసేసుకొని ఒకసారి ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను వేసుకున్నాను. మీరు మీ కారాన్ని బట్టి, పిల్లలు తినేదాన్ని బట్టి చూసుకొని అల్లం పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపోను ఉప్పు కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపేసి పక్కనుంచుకోవాలి. అల్లం పచ్చిమిర్చిని ఇలా పేస్ట్ చేసేస్తే పిల్లలు కూడా తినేస్తారు. లేదంటే మీకు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవటం ఇష్టమైతే అలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒక్క స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత ఈ తాలింపులోనే ఎండుమిర్చీలు కూడా రెండు తుంచి వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవి వేగేలోపు మీరు వీడియోని లైక్ చేసేసేయండి మర్చిపోకుండా. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే రెండు గుప్పుల మెంతాకు తీసుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకుంటే ఇలా ఒక గుప్పుడు అవుతుంది. దాన్ని మొత్తం వేసేసుకొని ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మరో రెండు నిమిషాలకి చక్కగా క్రిస్పీగా కరివేపాకులాగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో కచ్చాబచ్చాగా దంచుకున్న ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వేయించుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టుకొని చక్కగా వేగనివ్వాలి. ఎక్కువసేపు అవసరం లేదు, వెల్లుల్లి ఫ్లేవర్ తగిలితే చాలు. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలైనా పర్వాలేదు, తినేటప్పుడు చాలా బాగుంటాయి. వీటిని కూడా ఒక్క నిమిషం అలా కలిపితే చాలు, ఎక్కువ వేగొద్దు, పచ్చి పచ్చిగా ఉంటేనే ఉల్లిపాయ ముక్కలు టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని కొత్తిమీర వాడకముందే వెంటనే కలుపుకున్న మజ్జిగని వేసేసుకోవాలి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూరే కాదు, ఆకుకూరలు ఏవైనా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంత వాడుకుంటే అంత ఆరోగ్యంగా ఉంటాం. ఆకుకూరల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కనుక డైజెషన్కి ఎంతో మంచిది. కాల్షియం ఉంటుంది, రక్తం పడుతుంది, ఇలా బోల్డ్ అని చెప్పుకుంటుంటాం కదా.
ముఖ్యంగా ఈ మెంతికూర అయితే స్కిన్కి, డయాబెటిక్ వాళ్ళకి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఈ మజ్జిగ పులుసు ఎక్కువ కాగనవసరం లేదు. సైడ్స్ అలా తెరులుతున్నట్టుగా మనకు అనిపిస్తే ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఫైనల్గా ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు మన బ్యూటిఫుల్ అండ్ టేస్టీ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ముందు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Eat healthy, stay healthy.